ఆశ పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ ఇచ్చ, ఈప్స. దహనుడు పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ అగ్నిదేవుడు, ఆనలం. పాలాక్షుడు పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ శివుడు, హారుడు. ప్రతీక పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ టూ చిహ్నం, గుర్తు. దుగ్ధము అను పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ త్రీ క్షీరము, పాలు. దిటవు పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ త్రీ ధైర్యము, శక్తి. కపి పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ త్రీ కోతి, మర్కటం. ఉదకము పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ జలము, నీరు. దరి, ఒడ్డు, కూలం అనే పదాలు ఈ పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ టూ తీరం. తీరంకి పర్యాయ పదాలు దరి, ఒడ్డు, కూలం. వహ్వా మాటల మేదరి జిహ్వగాడు గీత గీసిన పదానికి పర్యాయ పదాలు. ఇక్కడ గీత గీసిన పదం జిహ్వ. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ నాలుక, రసన. ఆ మార్గంలో వెళ్ళడం మంచిది. గీత గీసిన పదానికి పర్యాయ పదాలు. ఇక్కడ గీత గీసిన పదం మార్గం. ఆన్సర్ ఆప్షన్ వన్ తోవ, దారి. కేతనం, పతాకం పదాలకు సరి అయిన పర్యాయ పదం. ఆన్సర్ ఆప్షన్ త్రీ జెండా. జెండాకి పర్యాయ పదాలు కేతనం, పతాకం. కథన రంగంలో వీరులు అమరులైనారు. గీత గీసిన పదానికి పర్యాయ పదాలు. ఇక్కడ గీత గీసిన పదం కథన రంగంలో. ఆన్సర్ ఆప్షన్ వన్ యుద్ధభూమి, రణస్థలి. కథన రంగం అంటే యుద్ధభూమి, రణస్థలి అనే పర్యాయ పదాలు వస్తాయి. శరీరం, మేను, దేహం ఈ పదాలకు సరైన పర్యాయ పదాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ ఓడలు. ఓడలు అనే పదానికి శరీరం, మేను, దేహం అనే పదాలు పర్యాయ పదాలుగా వస్తాయి. అంగజుడు పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ తనూజుడు, ఆత్మజుడు.
దళము పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ టూ సేన, సైన్యం. రథము పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ టూ తేరు, స్యందనం. కరి అను పదానికి పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ టూ ఏనుగు, గజము. భృంగము పర్యాయ పదాలు. ఆన్సర్ ఆప్షన్ వన్ మిలిందం, భ్రమరం.